గీ రైస్ చేద్దామా? మంచి స్పైసీ నాన్ వెజ్ కర్రీలో కానీ లేకపోతే ఏదైనా మసాలా గ్రేవీలో కానీ చాలా చాలా బాగుంటుంది. బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ అయితే పాన్ పెట్టుకొని గీ వేసుకొని వేడయ్యాక హోల్ బిర్యానీ మసాలా వేసేసుకొని కొంచెం వేగినాక షాజీరా ఖచ్చితంగా వేసుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేపుకొని ఆ తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎసురుకు తగ్గట్టుగా మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకొని బాయిల్ వచ్చాక సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకుంటే కనుక మెతుకు అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత రైస్ని ఉడికిచ్చేసుకొని అలా పైకి అన్ని ఆకులు వస్తాయి కదా, ఆ టైంలో ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే రైస్ రెడీ అయిపోతుందండి. ఆ తర్వాత ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే గీ రైస్ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో కమెంట్.